చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధం అని చేయ దేనికి సిద్ధం సార్ అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షలు మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం